అందరికీ నమస్కారం. Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలోన ఇంటి పన్ను కొడుతూ ఉంటారు ప్రజలు. కానీ ఆ పన్ను ఎటు వెళ్తుందో ప్రజలకు సైతం తెలియదు. ప్రభుత్వాలు కూడా తికమక పడతా ఉన్నాయి. ఆ పన్ను ప్రభుత్వ ఖజానాకు వెళ్తుందా లేకపోతే పంచాయతీ కార్యదర్శుల ఖజానాకు వెళ్తుందా అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోబోయే ముందు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న పని ఇది. ఎందుకంటే పూర్వం పన్ను ఎలా కట్టించుకునే వాళ్ళంటే పంచాయతీ కార్యదర్శులు ఆ గ్రామంలోన ప్రజల చేత పన్నులు కట్టించుకునే వాళ్ళు రాతపూర్వకంగా కట్టించుకొని ఆ పన్నులు డబ్బులు ట్రెజరీకి కట్టాలి. కానీ ఇక్కడ అవి జరగడం లేదు. పూర్తి స్థాయిలో పన్నులు వంద శాతం చెల్లించినట్లయితే వంద శాతంలో ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ప్రభుత్వానికి వెళ్తున్నాయి. మిగతాది పంచాయతీ కార్యదర్శులు తమ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకుంటున్నారని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విధానానికి స్వస్తి పలికి ఈ డిజిటల్ టెక్నాలజీలో డిజిటల్ విధంగా పన్నులు చెల్లించే విధంగా ఉండాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకు ఆ బృందాన్ని ఏర్పాటు చేసి అక్కడ పన్నులు ఏ విధంగా చెల్లిస్తున్నారో, ఆ గ్రామ అభివృద్ధి ఎలా అభివృద్ధి చెందుతుందో పూర్తి నివేదికను ప్రభుత్వాలకి తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగానే జనవరి రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోన ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక గ్రామాన్ని తీసుకొని మొత్తం డెబ్బై నాలుగు గ్రామాల్లో ప్రయోగాత్మకంగా డిజిటల్ పన్ను చెల్లింపు విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ముఖ్యంగా ఇందులో ప్రయోజనాలు చూసుకున్నట్లయితే గతంలోన రాతపూర్వకంగా పన్ను రాయడం వలన ఆ పన్ను మొత్తాన్ని పంచాయతీ కార్యదర్శులు ఖాతాకే వెళ్లేది. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయానికి స్వస్తి పలికి గ్రామ అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరాలి. కాబట్టి పంచాయతీ నిధుల్ని పక్కదారి మళ్లించుకోకుండా డైరెక్ట్ గా ప్రభుత్వానికే చేరే విధంగా డిజిటల్ విధానాన్ని అమలు చేస్తుంది. ఒక పంచాయతీ కార్యాలయంలో క్యూఆర్ కోడ్ ద్వారా కానీ, లేకపోతే క్రెడిట్ కార్డు ద్వారా కానీ, ఫోన్ పే ద్వారా కానీ అక్కడ స్కాన్ చేసి మరి మనం ఏదైతే పన్ను చెల్లించాలనుకుంటున్నామో మన పన్నుని ఆ విధంగా చెల్లించుకోవచ్చు. అలా చెల్లించడం వల్ల డైరెక్ట్ గా ప్రభుత్వ ఖజానాకే పన్ను వెళ్తుంది కాబట్టి గ్రామ అభివృద్ధికి కూడా ప్రభుత్వం తోడ్పాటు అవుతుంది. ఇదే విధానాన్ని తమిళనాడు, బెంగళూరు అలాగే గుజరాత్ అమలు చేస్తున్నాయి. ఈ విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ప్రతిష్టాత్మకంగా జనవరి రెండు వేల ఇరవై ఐదున డెబ్బై నాలుగు గ్రామాల్లో ప్రవేశపెట్టబోతుంది.
త్వరలో పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని ఏర్పాటు చేసి సిగ్నల్ లేని ప్రాంతాల్లోన అలాగే పాత పద్ధతినే అనుసరిస్తామని చెప్తా ఉన్నారు. గతంలో కొన్ని పన్నుల్ని అసెస్మెంట్ చేసి కాసి ఆన్లైన్ చేసేవాళ్ళు, కానీ ఆ విధానం ఉన్నా సరే ఈ పంచాయతీ కార్యదర్శులు వాటిని నెరవేర్చలేకపోయారు. కాబట్టే ప్రభుత్వం ఇలాంటి విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఆదాయంతో పాటు గ్రామీణ అభివృద్ధికి తోడ్పాటు అవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం చేపడుతుందని మనం చెప్పుకోవచ్చు.